ఈ నెల 4వ తారీఖు నాడు రాష్ట్ర వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు, మాజీ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు జూన్ 4వ తారీఖున గడిచినటువంటి ఎలక్షన్ కౌంటింగ్ తేదీ పురస్కరించుకుని ఈ రాష్ట్ర ప్రభుత్వం వచ్చిన నాటి నుండి ఏ రకంగా ప్రజలు ఇస్తానన్నటువంటి హామీలన్నింటినీ వెన్నుపోటు పొడిచి తొంగలో దొక్కి ఎలా అయితే చేసినాయో అనేది ఈ రాష్ట్ర ప్రజలందరికీ, నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రజలందరికీ కూడా తెలిసేటువంటి కార్యక్రమం నిర్వహించాలని పార్టీ యొక్క ఆదేశాలతో పెనమలూరు నియోజకవర్గ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కంకిపాడు మండలం ఎంఆర్ఓ కార్యాలయం వద్ద ఈ వెన్నుపోటు దినం, అంటే ఈ జూన్ 4వ తారీఖు నాడు ఏ రోజైతే ఎలక్షన్లు ప్రకటించబడినాయో ఫలితాలు ప్రకటించిన నాటి నుంచి కూడా ఈ నోటి వరకు కూడా ఈ రాష్ట్ర ప్రభుత్వం ప్రజలందరినీ ఎలా అయితే వెన్నుపోటు పొడుస్తున్నారనేది తేటతెల్లం చేయడానికి ఈ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. మేము భారీ ఎత్తున వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులు, నాయకులు, కార్యకర్తలు అందరం సమాయత్తమై ఈ రాష్ట్ర ప్రభుత్వం నారా చంద్రబాబు నాయుడు గారు ఏ రకంగా ప్రజలందరినీ వెన్నుపోటు పొడుస్తున్నారనేది తెలియజేసేటువంటి మహత్తరమైన కార్యక్రమాన్ని రూపొందించుకుని మేమందరం కూడా సమాయత్తం అవటం జరుగుతూ ఉంది. ఈ రాష్ట్ర ప్రభుత్వం ఒక వర్గాన్ని, ఒక ప్రాంతాన్ని కాకుండా ఉద్యోగస్తుల దగ్గర మొదలుకొట్టుని కళ్ళుబొల్లు మాటలు ఎన్నో అమలు చేయలేనటువంటి హామీలు, సూపర్ 6 అన్నాడు, సూపర్ 7 అన్నారు, 134 హామీలు మించి అన్ని హామీలు ఇస్తానని చెప్పినటువంటి ఈ రాష్ట్ర ప్రభుత్వం, ఈ వెన్నుపోటుదారుడుగా పేరు పొందినటువంటి ఈ చంద్రబాబు నాయుడు. ఎందుకనంటే ఈ మాట ఆయనకి తప్పితే ఎవరికీ వర్తించదు. వెన్నుపోటు అనే ఒక పదం ఎవరికైనా కరెక్ట్గా సెట్ అవుతుంది అంటే అది కేవలం నారా చంద్రబాబు నాయుడు గారికి అనేది మీ అందరూ మా ఈ వేదిక ద్వారా మేము తెలియజేసుకుంటా ఉన్నాం. పార్టీ ఆయన సొంతం కాదు, పార్టీని వెన్నుపోటు పొడిచి లాక్కున్నటువంటి సందర్భం. అలాగే వచ్చిన నాటి నుండి కూడా అన్ని పచ్చి అబద్ధాలు, అబద్ధానికి ఒక రూపం ఉంది, ఒక రూపం ఎవరన్నా ఉన్నారు అంటే అది ఓన్లీ చంద్రబాబు నాయుడు గారు. అమలు చేయలేనటువంటి, అమలు కానటువంటివి ఆయనకు తెలుసు, అమలు చేయలేము, అమలు కాలేము. కేవలం అధికారంలోకి రావడానికే ఆయన పరమావధిగా తీసుకుని ఆయన ప్రజల్ని ఏ రకంగా అన్ని వర్గాల ప్రజల్ని మోసం చేసినటువంటి పరిస్థితిని గమనించాలని మీ ద్వారా తెలియజేసుకుంటా ఉన్నాం. వాలంటీర్లకి 5,000 కాదు, 5,000 ఇస్తే ఏం సరిపోతుంది, 10,000 ఇస్తామని చెప్పారు, వాళ్ళని మోసం చేశారు. ఈ రేషన్ డిపో ఎవరైతే డిపో వెహికల్స్ ఎవరెవరైతే నడుపుతున్నారో మేము ఈ వెహికల్స్ అన్నింటినీ వినియోగించుకుంటామని చెప్పారు, వాళ్ళని దగా చేశారు. విద్యార్థులకు ఫీజు రియంబర్స్మెంట్ నీకు 15,000, నీకు 15,000, అంతమంది ఉంటే అంతమందికి ఇస్తామని చెప్పారు, వాళ్ళని దగా చేశారు. అలాగే 50 ఏళ్ళు నిండినటువంటి మహిళలందరికీ మీకు 15,000, 15,000, 18,000 ఇస్తామని చెప్పారు, వాళ్ళు మోసం చేశారు. నిరుద్యోగులందరికీ నిరుద్యోగ భృతి ఇస్తా అన్నారు, వాళ్ళు మోసం చేశారు. విద్యార్థులకు ఫీజు రియంబర్స్మెంట్ గడిచినటువంటి సంవత్సరం మాసంలో ఒక్కళ్ళు కూడా జమ కట్టినటువంటి పరిస్థితి. అదేమంటే డేటా లేదంటా ఉంటారు. డేటా డేటా అని 24 గంటలు చెప్పే ఈ విద్యాశాఖ మంత్రి ఆయన శాఖలోనే పట్టులేనటువంటి పరిస్థితి. అలాగే ఏ వర్గాలైనా సరే ఆరోగ్యశ్రీ ఇవాళ అటకెక్కినటువంటి పరిస్థితి. ఇవాళ ఆరోగ్యశ్రీ పేదవాడు వెళ్ళి కార్పొరేట్ హాస్పిటల్లో వైద్యం చేసుకునే వెసులుబాటు కల్పించినటువంటి డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి పథకాన్ని అటకెక్కించినటువంటి పరిస్థితి. మరి ఇవాళ ప్రజలు ఉచిత బస్సు అన్నారు, బస్సులు లేవు. ఆయన ఎన్ని హామీలు అయితే ఇచ్చారో ఈ సూపర్ 6లు, సూపర్ 7లు, సూపర్ 8, 134 హామీలు కూడా ఒక్కటంటే ఒక్క హామీ కూడా అమలుపరిచినటువంటి పరిస్థితి. కేవలం ఒకే ఒకటి పెన్షన్ మాత్రం 1000 రూపాయలు పెంచారు. ఈ ఒక్క హామీ తప్పితే మిగతా 134 హామీలు మిగిలినటువంటి సూపర్ 6 కూడా అమలు చేయకుండా ప్రజల్ని వెన్నుపోటు పొడిచినటువంటి పరిస్థితిని మేమందరం కూడా ఈ ప్రజలకు తెలియజేసేటువంటి ఈ నిరసన కార్యక్రమాన్ని కంకిపాడు మండలంలో అయానా దగ్గర నుంచి మొదలై ఎంఆర్ఓ ఆఫీస్ దగ్గర భారీ ఎత్తున మేమందరం కూడా నిరసన కార్యక్రమం తెలియజేసి ఎంఆర్ఓ గారికి రిప్రజెంటేషన్ ఇచ్చి మా యొక్క నిరసనని, మా యొక్క ఆవేదనని ప్రజల తరపున తెలియజేసేటువంటి కార్యక్రమం నిర్వహిస్తాం జరుగుతుంది. ఆ దినం నాడు అందరూ కూడా మీ అందరూ కూడా ప్రజలందరూ కూడా సహకరించాలని వేడుకుంటూ సెలవు తీసుకుంటాం.